నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం. బైబిల్ నుండి వాక్యం చూడగలిగిన వారు చదవగలిగిన చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం. ఇప్పుడు మన పరిచయమైన వాక్యమే.
కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి.
కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి.
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు
మీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
భూమి యందును నెరవేరునుగాక.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడైన తండ్రి, మీ నామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గడిచిన పునరుత్థానపు ఆరాధన నుండి ప్రభు ఈ పునరుత్థానపు ఆరాధన వరకు నీ బలమైన నీ సన్నిధి, నీ బలమైన తోడు, నీ బలమైన భద్రత మాకు ఉంచినందుకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇంతవరకు నాయన పాటల్లో మీరు తోడు ఉన్నారు, కీర్తన ధ్యానంలో తోడు ఉన్నారు. అయ్యా క్లుప్త సందేశ దైవ సేవకులు మీరు మాట్లాడిన వాక్యమును బట్టి స్తోత్రాలు. కొద్ది నిమిషాలు ప్రభా, దీనిని బలహీనుని ప్రభు, మట్టి పాత్ర నన్ను కూడా మీరు మహిమగా వాడుకోండి. బలమైన అభిషేకంతో చదువుతున్న వాక్య భాగం, చదవబోతున్న వాక్య భాగం నాతోనూ మాతోనూ మాట్లాడమని యేసయ్య నామములో తండ్రి, ఆమేన్. ప్రియులరా, ప్రార్థన ఎలా చేయాలి? చాలా రకాల ప్రార్థనలు విధానాలు ఉంటాయి. ఈరోజు ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న చిన్న సందేశం ఏంటంటే, ప్రార్థన ఎలా చేయాలి? చాలామంది బైబిల్ గ్రంథంలో చాలా విధాలుగా దేవునితో మాట్లాడాడు. What is prayer? ప్రార్థన అంటే ఏంటి అసలు?
దేవునితో మాట్లాడు.
అమ్మ, దేవునితో అసలు మనం ఎక్కడికన్నా వెళ్తున్నామంటే దేవుని కలిగిన వారు ఎక్కడికి ఏమని చెబుతాం? ప్రార్థనకి వెళ్తున్నాం. ఎక్కడికక్క సిద్ధపడుతున్నారు, ఎక్కడికన్నా సిద్ధపడుతున్నారంటే మనం ఏం చెబుతాం? ప్రార్థన అంటే వినడానికి చూస్తానికి అవి మూడు మాటలుగా ఉంటాయి, కానీ ఆ మూడు అక్షరాలు బలమైన కార్యాలు చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు ప్రార్థన గురించి, ఎంతో తీసివేసినట్లుగా కూడా ఉంటాయి. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అంటే కొంతమంది ఇల్లు కూడా ఇల్లు. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అంటే చాలామందికి ఇష్టం ఉండదు. ప్రార్థన వాళ్ళు అసలు చేసుకోరు. ప్రార్థన వాళ్ళు అంటే అసలు గిట్టదు. ప్రార్థన అంటేనే గిట్టదు. యేసు ప్రభు అంటేనే గిట్టదు. కానీ ప్రియులరా, ప్రార్థన బహు బలమైనదంట. ప్రార్థన మన జీవితంలో పిల్లరా, మనము దేహములో దేవుడిచ్చిన ఆత్మ ప్రాణం ఉన్నంతకాలం ఈ ప్రార్థన అనుభవం కలిగి ఉంటే ఎన్ని వచ్చినా తాలుకోగలం, జయించగలం. ఆ శక్తి సామర్థ్యత దేనిలో ఏదైనా ఉందంటే అది ప్రార్థనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి ఎరగని వారు ఎన్ని వచ్చినా, చిన్నదొచ్చినా పెద్దదొచ్చినా, పిల్లలు ఏ పరిస్థితులు వచ్చినా వారికి నిరీక్షణ ఉండదు, ధైర్యం ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, పిల్లల ఆరోగ్యం ఉండదు, అంతా గందరగోళమే. కానీ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళకి ఏముంటుంది? ఒక ధైర్యం ఉంటుంది. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళకి ఏముంటుంది? ఒక దైవ శక్తి ఆవరించి ఉంటుంది. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళకి ఏముంటుంది? ఒక నిరీక్షణ ఉంటుంది. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళకి ఏముంటుంది అంటే పిల్లరా, దేవుడు నాలో నాతో ఉన్నాడు అని ఒక ధైర్యం ఉంటుంది. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కనుక పిల్లరా, ప్రార్థన అంటే చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి ఒక్క జీవితంలో ప్రార్థన లేకపోతే పిల్లరా, ఒక విషయం చెప్తాను, పరిశుద్ధాత్మను ప్రేరేపిస్తున్నాడు. ఎన్ని చేసినా ప్రార్థన చేయకపోతే పాడి మీద శవం లాంటివాడే. వినటానికి కొద్ది కష్టంగానే ఉంటుంది, కానీ ఈ మాట చాలా వాస్తవం. ప్రార్థన చేయటం రాకపోయినోడు, ప్రార్థనకు రానోడు, ప్రార్థనా జీవితం లేనోడు పాడి మీద శవం లాంటి అంటే మృతమే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి పిల్లల, మన జీవితంలో ఏముండాలంటే ప్రార్థన ఉండాలి. పాస్టర్ గారండి ప్రార్థన అంటే చేయాలి, నాకు రాదండి అంటే, అందుకే యేసుక్రీస్తు వారు ఇక్కడ నేర్పుతున్నాడు, పరలోకముందున్న మా యొక్క తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకముందు నెరవేరునట్లు భూమి ఎందును నెరవేరును గాక. ఎన్నో చెబుతామే, ఎన్నో మాట్లాడతాం, కానీ ఈ నాలుగు మాటలు కూడా మనకు రావంటుంటాం చాలామంది. ప్రార్థన రాదండి పాస్టర్ గారు, పాటలు రావండి పాస్టర్ గారు, వాక్యం చదవటం రాదండి, వాక్యం వింటం చేత కాదండి, ఏయో వింటాం. పిల్లరా, మోషే సినాయి కొండెక్కాడు, దేవునితో మాట్లాడాడు, దేవునితో సంభాషించాడు, దేవుని ఆజ్ఞలు పొందుకున్నాడు. సినాయి కొండ మీద దేవుని ముఖ దర్శనాన్ని చూశాడు. ఆయన ముఖం కిందకు వచ్చేవాడికి ఎలా ఉందంటే తేజస్సుతో నింపబడతా ఉంది, వెలుగుతో నింపబడతా ఉంది, దేవుని అభిషేకంతో నింపబడతా ఉంది. దేవుని యొక్క ముఖ దర్శనములో ఆయనలో ఉన్న ప్రభావం దేవుని చూసినట్టుగానే మోషే ముఖం ఉంది. ఎందుకు? మోషే ఎక్కడెక్కాడు? సినాయి కొండ ఎక్కాడు. ఈ రోజుల్లో పిల్లరా కొండలు ఎక్కట్లేదు. కొండనగా ప్రార్థనా మందిరం, కొండనగా ప్రార్థనా గది, కొండనగా ఆరాధన, కొండనగా దేవుని సన్నిధి, కొండనగా దేవునితో, సేవకులతో, పరిశుద్ధులతో, సంఘముతో అంటు కట్టబడి జీవించటం. ఈ కొండలు ఎక్కట్లేదు, కానీ బండలు ఎక్కుతున్నారు.
కొండలెక్కట్లా బండలు ఎక్కుతున్నారు. కొండ ఎక్కటం పోయి బండెక్కి బండకాడంతా సమయం పోగొట్టి చివరికి కొండకాడికి వచ్చేవాడికి కొండకాడున్న సన్నిధి అంతా అయిపోతుంది. స్తోత్రం, యేసు రక్తమే. హల్లెలూయా. ఏందక్క ఇంత లేట్ అయింది, ఏందన్నా ఇంత లేట్ అయిందంటే ఇంటికాడ ఏమి తీర్చుకునేవాడికి ఏమైంది పాస్టర్ గారు, పెళ్లి కంటేనో ఏదైనా ఫంక్షన్ అంటేనో అక్కడ వాళ్ళు ఊరుకోరుగా. విమర్శించడానికి కాదు కానీ పిల్లల ప్రార్థన అంటే మనం మన జీవితంలో ప్రార్థనకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ ప్రార్థన మనం దైనందిన జీవితం చేస్తున్నామా? ఏమని? పరలోకముందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక అని ప్రార్థన చేస్తాడు. పిల్లలు, మనం మొదటిగా దేవుని చిత్తం కొరకు ప్రార్థన చేయాలి. దేని కొరకండి? దేవుని చిత్తము పరలోకమందు నెరవేరినట్లుగా భూమి యందు కూడా నెరవేర్చబడాలి. భూమి మీద ఎవరున్నారు? మనుషులమైన మనం ఉన్నాం. మనతో పాటు ఏమున్నాయి? సకల సృష్టి ఉన్నది. సకల సృష్టి వాటి వాటి క్రమము చొప్పున పొద్దుగుతున్నప్పుడు పొద్దుగుతుంది, మధ్యాహ్నం అయినప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఉదయకాలం అయినప్పుడు ఉదయకాలం అవుతుంది, సాయంకాలం సాయంకాలం అవుతుంది. సూర్యుడు తన కాలంలో వస్తున్నాడు, చంద్రుడు తన కాలంలో వస్తున్నాడు, వస్తున్నాడు వెళుతున్నాడు. అన్ని విషయాల్లో వారి వారి క్రమము చొప్పున సృష్టి అంతటా కూడా పంచభూతాలు, సముద్రాలు అన్నీ కూడా ఆయన యొక్క సమక్షంలో, ఆయన యొక్క యాజమాన్యంలో, ఆయన యొక్క నడిపింపులో, ఆయన యొక్క విధానంలో నడుస్తున్నాయి. కానీ అన్నీ వింటున్నాయి, కానీ మానవుడు మాత్రం దేవుని మాట వినడం లేదు. మనుషుల్ని దేవుని స్వరూపంలో చేసిన మానవుడి మాట, మానవుడు దేవుని మాట వినకుండా తన ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నాడు. ఆదాముతో చెబుతున్నాడు దేవుడు, నీవు భూమిని నిండించి సంతానం కలిగించజేసుకొని నీవును నీ సంతానమును భూమిని నిండించి ఆశీర్వదించబడండి, విస్తరించండి అని చెబితే నిందిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, కానీ పోయి ఎక్కడ పడ్డారు?
ఫలించి అభివృద్ధి పొందమన్నాడు.
పాపంలో పడిపోయారు. కనుక పిల్లరా, దేవుని చిత్తము భూమి మీద నెరవేర్చబడాలి. ఏది దేవుని చిత్తము? రండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం. దేవుని చిత్తం ఏమిటి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చూస్తే,
అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుటకు కార్యసిద్ధి కలుగజేసి ఉన్నాడు.
కార్యసిద్ధిని కలుగజేసినాడు.
కలుగజేసి
అయినను వీటినన్నిటినీ ఆత్మ ఒక్కటే, ఆత్మ ఒకడే. ఏమేమిటి? పైన మనం చూస్తే 7వ వచనములో, ఆ 6వ వచనం నుంచి మనం చదవగలిగితే 4వ వచనం నుంచి ఉంటాయి. కృపావరములు నానా విధములుగా ఉన్నాయి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే.
ప్రభు ఒక్కడే ఒక్కడే.
ఆ పాస్టర్ అంటే ఈ పాస్టర్ పడదు, ఈ పాస్టర్ అంటే ఆ పాస్టర్ పడదు, ఆ సంఘస్థుడు అంటే ఈ సంఘస్థుడు పడదు, ఈ సంఘస్థుడు ఆ సంఘస్థుడు పడదు, ఆమంటే ఏం గిట్టదు, ఈయనంటే ఆయన గిట్టదు. ఏంటో ఇక్కడ ఏంటో ఏముంది ఆంటో ఆమె ఏమంటే ఆమె నచ్చదు, ఆమె అంటే ఏమన్నా ఏంది, ఏమకు అనుకూలంగా ఆమె లేదు, ఆమెకు అనుకూలంగా ఏం లేడు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నానా విధములుగా కృపావరాలు ఉన్నాయి కానీ ఆత్మ ఒక్కడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. వరాలు, కృపావరాలు, ప్రవచన వరం, స్వస్థతావరం. ప్రియులరా, ఇదిగో ప్రవచనం ఇచ్చేవారు, స్వస్థత చేసేవారు, ప్రియులరా, ఇదిగో దర్శనాల వరం, కలల వరం, దర్శనాల భావాలు చెప్పేవారు, అనేకమైన వరములు ఉన్నాయి. వాటిని అన్నింటినీ తీసుకొచ్చి ఇచ్చిన దేవుడు ఎవరు? ఆత్మ ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నాయి. మొన్న ఒక ఆయన ప్రశ్న వేశాడండి నన్ను, పాస్టర్ గారండి ఇన్ని మందిరాలు ఎందుకు, ఇన్ని పరిచర్యలు ఎందుకు, అందరూ ఒకసారి చూసి చేసుకోవచ్చుగా, అందరూ ఒకసారి కూర్చోవడానికి సమకూడిద్దండి, సమకూడిద్దా? ఆనాడు ఆది అపోస్తులైన పౌలు 13 పత్రికలు రాశాడు. ఎన్ని పత్రికలు? 13 పత్రికలు రాశాడు. 13 పత్రికలు పిల్లరా, అన్ని సంఘాలే, 2000 సంఘాల పైన ఆయన కట్టాడు. అందరికి పత్రికలు రాశాడు. ఒక్కొక్క విధంగా జైల్లో రాశాడు, ఇదిగో మార్గంలో రాశాడు, దెబ్బల్లో రాశాడు, శ్రమల్లో రాశాడు, కష్టాల్లో రాశాడు, అవమానాల్లో రాశాడు. ఇదిగో పిల్లరా, ఆయన సంతోషంలో రాశాడు, సువార్త ప్రకటించాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. దేవుడు గొప్పతనాన్ని, బలాన్ని అన్నింటినీ నానా విధములుగా చేసుకొచ్చి ఏ విధము చేయటం కొందరిని అగ్నిలో నుంచి లాగండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. నేను చెప్పాను, అయ్యా అందరూ ఒకసారి కూర్చోడానికి సమయం సందర్భం కుదరదు అని చెప్పాను. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దాసులు ఆ ఊరు వెళ్ళారు. ఇప్పుడు నన్ను ఇక్కడ దించి అక్కడ ఆయన ఆ పని చేస్తా, నేను ఇక్కడ ఈ పని చేస్తా, మేము వెళ్ళి ఆడ పని చేసి వచ్చాం. నానా విధములుగా ఉన్నాయి కానీ దేవుడు ఒక్కడే. మరియు పరిచర్యలు నానా విధములు ఉన్నాయి కానీ ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు గలవాడి అందరిలోనూ అన్నిటిని జరిగించు దేవుడు ఒక్కడే. కనుక ప్రియులారా, అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఏలయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యం, చూడాలి అక్కడ మాట ఎట్లాగంట, ఆత్మ మూలంగా ఏ వాక్యం వచ్చిందిడా?
ఆత్మ బుద్ధి.
బుద్ధివాక్యం. మరి ఒకరికి ఆత్మ వలన ఏమొచ్చిందంట? విశ్వాసం. ఆత్మ వలన ఏమొచ్చింది?
విశ్వాసం.
మొదటిగా వచ్చింది, మర్చిపోతున్నారు. మొదటిగా ఏమొచ్చింది? బుద్ధివాక్యం. దేవుడు లేడని తమ హృదయంలో వారు అనుకుంటున్నారు. వారు ఏమంటున్నాడు దేవుడు? బుద్ధిహీనులు అంటున్నాడు. దేవుడు లేడని తమ హృదయంలో వారు అనుకుంటున్నాడు.
అనుకుంటున్నారు.
వాళ్ళందరికీ ఏమని పేరు పెట్టాడు దేవుడు?
బుద్ధి.
బుద్ధిహీనులు అంటున్నాడు. బుద్ధివాక్యం, నువ్వు ఎలా పుట్టావో, నువ్వు ఎలాగ జీవించాలో, ఎలాగ నడవాలో, ఎలా బ్రతకాలో, ఎలాగ దేవుని ప్రత్యక్షతను, దేవుని స్వరమును, దేవుని యొక్క సన్నిధికి ఎలాగ చేరాలో, ఎలాగ ఎత్తబడే గుంపులో, సార్వత్రిక సంఘములో, వధువు సంఘములో ఎలాగ నువ్వు రాకడలో ఎత్తబడాలో, నువ్వు ఎలాగ సిద్ధపడాలో, ఎలాగ నడవాలో, ఎలాగ జీవించాలో దేవుడు నీకు బుద్ధివాక్యాన్ని ఇస్తాడు. ఎవరైనా? దేవుడే.
దేవుడు.
బుద్ధివాక్యం ఇంకొకటంట ఏంటంట, మరి ఒకరికి ఆత్మ వల్ల విశ్వాసం.
జ్ఞానం.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
విశ్వాసం. తర్వాత
జ్ఞానవాక్యం.
స్వస్థపరచు.
మరి ఒకరికి ఆత్మ అనుసరించి జ్ఞానవాక్యం, జ్ఞానం అనుగ్రహించేది వాక్యం. తర్వాత పిల్లలు చూస్తే మరి ఒకరికి ఒక్క ఆత్మ వల్లనే స్వస్థపరచు వరములను, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరొకరికి ప్రవచన వరమును, మరి ఒకరికి ఆత్మల వివేచనయు, మరి ఒకరికి నానా విధములైన భాషలను, మరి ఒకరికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి.
ఆత్మ వలన స్వస్థపరచు వరం ఉన్నవి.
అయినను ఇందాక వచ్చిన మాటకు వచ్చేసాం మనం. ఏవైనా సరే పిల్లరా, అయినను వీటినన్నిటినీ ఆ ఆత్మ ఒకడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగ చేయుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుని చిత్తం ఏంటంటే బుద్ధి వాక్యాన్ని ఇవ్వటానికి. దేవుని చిత్తం ఏంటంటే విశ్వాసం లేని వారికి విశ్వాసాన్ని బలపరచడానికి. దేవుని వాక్యం ఏంటంటే జ్ఞానంగా నడుచుకోవటానికి. ఎలాగా ఈ యొక్క భూమి మీద ఎలాగ జీవించాలి, భూమి మీద దేవుని మార్గంలోకి వచ్చిన మనకి ఎలాగ దేవుళ్ళో కొనసాగాలి, జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేడండి కొద్దిగా ప్రార్థన చేయని అంటూ ఉంటారు. అంటే జ్ఞానము అనుగ్రహించడానికి, స్వస్థపరచబడటానికి, పిల్లల వివేచనం కలిగి జీవించటానికి, వివేకం కలిగి నడవటానికి, వివేకంగా దేవుని సన్నిధిలో కొనసాగటానికి, పిల్లల ఆత్మతో ఆయనతో ఏ విధంగా అన్యోన్య సహవాసం, పరిశుద్ధుల సహవాసం, అపోస్తుల బోధ సహవాసం, అన్ని విషయాల్లో కొనసాగటానికి నా ప్రియమైన వాళ్ళ దేవుడు నానా విధముల చేత ఆ ఎన్ని వరములు ఉన్నప్పటికీ ఆత్మ ఒకటే, దేవుని చిత్తము.
ఆయన చిత్తం ఏంటంటే పిల్లరా, ఇవన్నీ బోధించడానికి, నిత్యత్వములో మనల్ని ఏ విధంగా దేవుని రాకడికి సిద్ధపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు బోధలు ఒకటేనా? వేరు వేరుగా ఉన్నాయా? ఒకటే. ఎందుకంటే పిల్లరా, తండ్రి అయిన దేవుడు వచ్చాడు, మానవుని సృష్టించాడు, సర్వ సృష్టిని సృష్టించాడు. మరి ధర్మశాస్త్రాన్ని ఏ విధంగా నడవాలో, ఏ విధంగా ఆయన ఆరాధించాలో చెప్పాడు. తర్వాత పిల్లరా, కుమారుడైన క్రీస్తు వచ్చాడు. మానవుడు తప్పిపోయిన పాపములో నుంచి విడిపించబడటానికి బలిగా ఆయన అర్పించబడి రక్తము చిందించి ఆయన మరణించి తిరిగి లేచాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్తగా వచ్చాడు. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించమన్నాడు. ఆయన ఆత్మ మన మధ్య ఏలయనగా నా నామం ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటారు వారి మధ్య పరిశుద్ధాత్మ దేవుడిగా మన మధ్య సంచరిస్తున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య సంచరిస్తూ ఆయన బుద్ధి వాక్యమును, జ్ఞాన వాక్యమును, స్వస్థపరచు వాక్యమును, ఇదిగో పిల్లరా, నిన్ను సర్వసత్యంలో నడిపించి నిత్యత్వంలోకి ఏ విధంగా సిద్ధపడాలో, ఏ విధంగా కట్టబడాలో, ఏ విధంగా నువ్వు బుద్ధి కలిగిన కన్యకల వల్ల ఏ విధంగా సిద్ధపడాలో ఆయన నేర్పిస్తాడు. అదే ఆయన చిత్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, దేవుడి చిత్తము ఏంటంటే పిల్లరా, మొదటి థెస్సలొనీక పత్రికలు మనం ఒకసారి చూస్తే, మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం, థెస్సలొనీకకు రాసిన పత్రిక, మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చూస్తే దేవుని చిత్తం ఏంటంటే ప్రియులరా, పేజీ నెంబర్ బైబిల్ లాస్ట్ 186 పేజీ 4వ అధ్యాయం 3వ వచనం, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం. అమ్మ బైబిల్ లాస్ట్ నుంచి 186 పేజీ 4వ అధ్యాయం 3వ వచనం, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
ఇదే దేవుని చిత్తం. జ్ఞానవాక్యాలు, విశ్వాస వాక్యాలు, ఆ అన్ని అనుభవాలు దేవునితో దగ్గరగా సమీపంగా ఉండే విషయాలు దేవుని చిత్తం అయితే, మరొకటి దేవుని చిత్తం ఏంటంటే పరిశుద్ధులు అవటానికి దేవుని చిత్తం. మీరు పరిశుద్ధులు అవుటయే అనగా మీరు జారత్వం. జారత్వం అంటే ఏంటి? జారత్వం అంటే ఏంటంటే పిల్లలు, వ్యభిచారం వేరు, జారత్వం వేరు. వ్యభిచారం అంటే స్త్రీ పురుషులు భర్త కాకుండా భార్య కాకుండా కూడా శరీరానుసారంగా చేసేదే వ్యభిచారం. ఇదేంటంటే జారత్వం అంటున్నాడు. జారత్వం అంటే ఏంటంటే ప్రియులరా, జారత్వం అంటే దేవుని నుంచి వ్యతిరేకంగా నడవటం, దేవునికి విరోధంగా నడవటం, దేవునికి విరోధమైన మాటలు మాట్లాడటం, దేవుని సంఘాన్ని దుఃఖపెడతాం, దేవుని సంఘాన్ని దుఃఖపెడతాం, దేవునికి విరోధమైనది ఏది కూడా పాపము, జారత్వమైన దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు జారత్వమునకు దూరముగా ఉంటయే దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
అదే దేవుని చిత్తం. అంటే మీరు వెచ్చగా ఉన్నైనను ఉండుడి, చల్లగానైనను ఉండుడి, కానీ నులివెచ్చని స్థితి మీరు మాత్రం ఉండవద్దు.
నిలువెచ్చని
ఉంటే ఏమైంది? నా నోట నుండి ఏమవుతుందంట? అది భయంకరమైన పరిస్థితి ప్రియులరా. దేవుని చిత్తం ఏంటంటే పరిశుద్ధులగుటకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. పరిశుద్ధంగా మార్చబడాలి. అది మానసికంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, ప్రాణాత్మకంగా. ప్రాణంలో కూడా పాపం ఉంటుందంట. ఇదేంటండి పాపం? ప్రాణంలో ఎలా పాపం అంటే దావీదుని ప్రేరేపించింది బత్షెబతో పాపం చేయాలని. శరీరము, ప్రాణము, మనస్సు, ఆత్మను చంపేశాడు. కొన్ని కొన్నిసార్లు మనం కూడా అన్నింటిని చంపేస్తాం. ఎవరు లేరుగా ఇక్కడ, ఎవరు పాటకి వెళ్ళేవారు, పాస్టర్ గారు కూడా ఎవరు లేరు. తినమ్మాయి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఏంది నిర్గమకాండంలో దేవుడు ఏం చెప్పి విగ్రహ అర్పితమైనది ఏది కూడా మీరు తినకూడదని ఉంది.
తినకూడదు.
నిత్య నిబంధనగా ధర్మశాస్త్ర ఆజ్ఞలు ఇస్తే ఏం చేస్తున్నారు? వీటిని పక్కన పెట్టేశాడు. తండ్రి అయిన దేవుడు ధర్మశాస్త్రాన్ని పిల్లల కుమారుడైన క్రీస్తు వచ్చిన తర్వాత ధర్మశాస్త్రం కొట్టివేయబడిందా, నెరవేర్చబడిందా? అమ్మా నేను ఏడే ఉన్నారా, ఎక్కడికి వెళ్ళారా? పొద్దున్నే సాతాను వెంబడెత్తుంది నన్ను. ప్రార్థన చేసుకుని వచ్చినా వెంబడెత్తుంది ప్రయాణాల్లో. మీరు కూడా ఇక్కడే ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సాతాను ఏం చేసిందంటే ప్రియులరా, ఆయనకి దగ్గరగా ఉండకుండా దూరపరచాలని చేసేది. జారత్వానికి దూరంగా ఉండకుండా జారత్వానికి దగ్గరకు తీసుకెళ్ళింది. బత్షెబతో పాపం చేయాలని మనస్సును ఆత్మను చంపేశాడు. మనస్సును, ప్రాణమును, దేహాన్ని అర్పించేసి పాపం చేసేసాడు. కాబట్టి మనం కూడా చాలాసార్లు ఏం చేస్తామంటే, ఇక్కడ ఎవరు లేరు కదా, దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు లేరు కదా, దేవుని సన్నిధికి వెళ్ళేవాళ్ళు ఎవరు లేరు కదా, సేవకులు ఎవరు లేరు కదా, ఏం చేస్తాం? విగ్రహార్పితమైన కార్యక్రమాల్లో, విగ్రహార్పితమైన అన్నింటిలో పాలు పంపులు పెట్టి సగం ప్రేయర్ హాల్లో, సగమేమో సినిమా హాల్లో. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఏమంటాడు? పరిశుద్ధులగుటయే. పరిశుద్ధతను కాపాడుకున్నాడు యోసేపు. అందుకే పొరుగురు శత్రువు దేశంలో అయినా కూడా ఎక్కడ ఏమంటాడు, ఏమయ్యాడైనా ప్రధానమంత్రి స్థానంలో. పొరుగురు మనం ఏమైనా ఊరు కానీ ఊరు వెళ్తారు, అమ్మాయి చేయి పట్టుకో, కాలు పట్టుకో, మా పిల్లలు పట్టుకో, ఇది ఏమైనా ఊరు వెళ్తేనే. మరి పొరుగురు దేశం, శత్రువుల దేశం, దేవుణ్ణి ఎరగని దేశం, అన్యుల దేశంలో ప్రియులరా ఆ యోసేపు ఎలా ఉన్నట? పరిశుద్ధంగా జీవించాడు. పరిశుద్ధంగా జీవించాడు కాబట్టి యోసేపు ఫలించేడి కొమ్మ అని పేరు వచ్చింది. ఏం పేరు వచ్చింది? మనం కూడా ప్రియులరా సంఘములో, కుటుంబంలో, ఆత్మీయులు ఎక్కడున్నా ఆయన చూస్తున్న దేవుడని మనం గుర్తెరిగి భయం కలిగి పరిశుద్ధంగా మనం కాపాడుకోవాలి. పావురం అంట ప్రియులరా, నోవాహు కాలంలో జ్ఞాపకం వచ్చింది. నోవాహు కాలంలో కాకి పావురం ఉన్నాయి కదా, నోవాహు ఓడనే సంఘంలో పాట ఉంటుంది తమ్ముడు, ఆ పాట తెగ పాడుతున్నారు ఇప్పుడు. కాకి ఏం చేసింది? మాంసాహారాన్ని చూసి తినేసింది. ఇక నోవాహు చెప్పిన మాట మర్చిపోయి ఇంకరాల తిరిగి. పావురం ఏం చేసిందంటే ప్రియులారా, తన పరిశుద్ధతను కాపాడుకుందంట. ఎక్కడ కూడా కాలు మోపల, ఎక్కడ కూడా కాలు మోపకుండా ఎలాగైతే వెళ్ళిందో ఒక ఒలీవ మొక్కను తీసుకొచ్చి సేవకుడు నోవాకు ఇచ్చింది. పరిశుద్ధతను కాపాడుకుంది. మనం కూడా దైనందిన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకుంటకు, పరిశుద్ధ పరచబడి కొరకు మనము ప్రార్థన చేయాలి. మొదటిగా పరిశుద్ధులు అగటానికి దేవుని సన్నిధిలో మనం ఎత్తబడటానికి మనం ప్రార్థన చేసుకోవాలి. రెండోది చెప్పి నేను ముగిస్తాను చూడండి. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం చదవండి. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం చదవండి.
అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల, నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
వచ్చినదేదో యెహోవాకు ప్రతిష్ఠితమగును. చాలు, దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలు, ఇక్కడ యెఫ్తా అనే భక్తుడు దేవుడా మనిషా? దేవుడు కాదు పిల్లలు, మనిషే, మనలాగా విశ్వాసే పిల్లల. అయితే యెఫ్తా ఏ విధంగా ప్రార్థన చేశాడంటే పిల్లల, ఒక మొక్కుకొని ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడండి? మొక్కుకొని ప్రార్థన చేశాడు. మొదటిగా పరిశుద్ధులు అవడానికి ప్రార్థన చేయాలి. చాలా గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధంగా జీవించడానికి మనం అనుదినం ప్రార్థన చేసుకోవాలి. రెండవది మొక్కుకొని ప్రార్థన చేసుకోవాలి. కొంతమంది మొక్కులు అట్టుంటాయి, పాస్టర్ అండి పెళ్ళైతే యేసు నామములో నేను వస్తానండి మందిరానికి, పెళ్ళైతే పిల్లలు పుడతారు, అడ్రస్ ఉంటారుగా, ఇదో మొక్కు. చాలా మొక్కులు ఉన్నాయి. ఇక్కడ యెఫ్తా చూడండి పిల్లల, శత్రువులు జయిస్తే ఏంటంట, శత్రువులు నాకు అప్పగిస్తే జయం అనిపిస్తే, నేను జయించినప్పుడు బయలుదేరినప్పుడు నాకు ఎదురు ఎవరు వస్తారో ఏం చేస్తారంటే నీకు ప్రతిష్ఠితకి ఇస్తా. ఎవరు వచ్చారండి?
కూతురు
అక్కడ మనం చదివిన భాగాల్లో మనం చదివితే తన కుమార్తె వచ్చింది. అయ్యో, నా ప్రేమించిన ఎంతగానో కుమార్తె కదా, ఈమెను ఏ విధంగా దేవునికి ఇవ్వాలని అనుకున్నాడా? వెనక తీశాడా? వెనక తీయలేదు ప్రియులరా. ఆయన ఏం చేశాడంటే యెఫ్తా కుమార్తెని ఏం చేశాడు? దేవునికి ప్రతిష్ఠించాడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే ప్రతిష్టత కలిగిన మొక్కుబడితో కూడిన ప్రార్థన మన జీవితంలో కొనసాగాలి. ప్రతిదినం మొక్కోవాలి. అన్న ప్రార్థన చేసింది ఏమని? అయ్యా నాకు ఒక్క బిడ్డని ఇస్తే ఏం చేస్తానంది, నేను కమ్మకు మంచి బట్టలు వేసి అన్ని విషయాల్లో ఆయన్ని అంతలా తిప్పుతాను, విను చేస్తాను, నా ఇష్టానుసారంగా తిప్పుకుంటానయ్యా, నేను లోటు తీర్చుకుంటాను అందా?
ఇస్తే నీ సన్నిధిలో
ఏమంది? ఎట్ట ప్రార్థన చేసిందండి ఆమె? పట్టుదలతో కన్నీళ్లతో ప్రార్థన చేసింది. ఒక్క బిడ్డని అయ్యా ఇజ్రాయేలు దేశంలో అయ్యా బలిపీఠం ముందు ధూపం వేయటానికి ఎవరో లేరు, నాకు అవసరం కాదు, కానీ నీ బలిపీఠం దగ్గర చేసేవారు, ధూపం వేసేవారు, యాజకత్వం చేసేవారు వంశంలో ఎవరు లేరయ్యా. కనుక అటు రీతిగా నాకు ఒక బిడ్డని అయ్యా, నీకు నీ పని జరిగిద్ది, నా లోటు కూడా పోయిద్దయ్యా అని అడిగినప్పుడు పిల్లరా అన్న ఏం చేసిందంటే మొక్కుకొని ప్రార్థన చేసింది. మనం కూడా మొక్కుకొని ప్రార్థన చేసుకోవాలి. కొంతమంది మొక్కులు అంటుంటాయి, ఎట్టుంటాయి అంటే ఏం 500 మొక్కుంటే ఆమె 200 కూడా మొక్కుకోదు. అమ్మ అంత దూరం, అంత సీనియర్, ఎన్నో సంవత్సరం చూస్తున్నా మీటింగులకి 500 ఎత్తుంటే మనం 1000 రూపాయలు ఇస్తుంది దేనికి? ఒక ఆయన అంటే పాస్టర్ గారు, ఒక పాస్టర్ గారు అంటే పిల్లరా సాక్ష్యం చెప్తే విన్నాను, ఉద్యోగం కోసం ప్రార్థన చేయించుకుందంట కుటుంబం, MBA ఏదో చదివాడంట. పిల్లరా ఉద్యోగం కోసం ప్రార్థన చేసుకుని పాస్టర్ గారు ఉపవాసం ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేసిందంటే, పాస్టర్ గారు అంటే మా అబ్బాయికి ఉద్యోగం వస్తే మొదటి శాలరీ ఏంటంట మీకే, మీకంటే ఆయనకు కాదు దేవునికి. అట్లా ప్రార్థన చేసుకుంది. మొదటి శాలరీ పాస్టర్ గారు మీ మందిరంలో నేను కానుకేసేస్తా, ఎంతన్నా రాని.
దేవుడు
ఆయన పెద్ద చదువు చదివాడు కొడుకు, ఎంతగానో బలంగా ప్రార్థన చేశారు. మొత్తానికి ఏదైతే ఏదైంది, ఉద్యోగం రానే వచ్చింది. ఉద్యోగం వచ్చింది పిల్లరా. వచ్చి అంత పాస్టర్ గారిని పిలిచింది, సాక్ష్యం చెప్పింది, సంఘంలో సాక్ష్యం చెప్పింది. ఇంటికి పిలిచి ఇంటికి రాని పాస్టర్ గారు ఇంటికి వెళ్ళి బాగా మొత్తానికి అక్కడ వేయటం ఇష్టమేమో లేదో అనుకొని అంటే ఇంటికాడ ఏమైనా భోజనం పెట్టించిద్దేమో అనుకున్నాడు పాస్టర్ గారు. దేవుంది కదా, ఏదో కార్యం చేద్దాం అనుకున్నాడు. ఏం చేసిందంటే పిల్లరా, ఇంటికాడికి పిలిపించుకొని ప్రార్థన చేసుకొని 500 పెట్టిందంట. ఆ అబ్బాయి శాలరీ ఎంత అయ్యా అంటే 35,000. ఎంత శాలరీ ఉద్యోగం వచ్చింది, ఎంత పెట్టింది చూడండి, ఎంత మొక్కుందో.
35, 500.
దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
అననీయ సఫీరాలు ఏమన్నారు, ఎంతకే అమ్మారయ్యా అంటే ఎంతకే అమ్మాం పాస్టర్ గారు, స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సేవకుడు అంటున్నాడు, అననీయ నా ఆత్మ నీతో రాలేదా?
నీ వెంట రాదా?
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆ వాక్యాన్ని చదివినప్పుడు ఎంతో భయం పిల్లరా, అమ్మో నేను కూడా ఎన్నోసార్లు వెనక్కి తీశానేమో అని అనిపించింది. కనుక పిల్లరా, ప్రార్థన మనం ఎలా చేయాలంటే మొక్కుకొని ప్రార్థన చేయాలి. రెండవది, పరిశుద్ధంగా జీవించడానికి మనం ప్రార్థన చేయాలి. అన్న మొక్కుకొని ప్రార్థన చేసింది. అందుకే పిల్లరా, సమూయేలు ఎంతో ప్రార్థనాపరుడయ్యాడంట. నాటి నుండి, బాల్య వయసు నుంచే, చిన్న వయసు నుండి పెద్ద ప్రవక్తగా అవ్వాలని ఆయన అనుకోలేదు, కానీ అనుకున్న రీతిగా గొప్ప ప్రవక్త అయ్యాడు, ప్రార్థనాపరుడు అయ్యాడు, న్యాయాధిపతి అయ్యాడు. ఎంత సమూయేలు ప్రవక్తగా మార్చబడ్డాడు. కారణం ఏంటంటే, సమూయేలు అడిగితే ఇజ్రాయెల్ ప్రజలు పోయి సమూయేలు అడిగితే సమూయేలుతో ఇజ్రాయెల్ ప్రజలు, అయ్యా అయ్యా నువ్వు ఏ విధంగా నీకు భక్తి ఏ విధంగా వచ్చిందనంటే, నా తల్లి ప్రార్థనా పరురాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా తల్లి పట్టుదలతో కూడిన ప్రార్థనా పని. గర్భవాసములో ఉండగానే నా తల్లి నన్ను మొక్కుకుంది. యెహోవాకు ఈడు ప్రతిష్ఠుడు. అందుకే ఏలీ దైవజనుడు చూడగానే ఏమయ్యాడు? సాష్టాంగ నమస్కారం చేశాడు. మనోడు వందనాలు కూడా చెప్పలా, యేసు రక్తమే జయం. చిన్నపిల్లలు తల్లిదండ్రులు ఏం చెప్తారు? పిల్లలు ప్రార్థన చేసుకుంటే, పెద్దోళ్ళు ప్రార్థన చేసుకుంటే పిల్లలు కూడా ప్రార్థన చేసుకుంటాను కూర్చుంటారు. పెద్దోళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆ ఛానల్ పెట్టు, ఈడేం ఫోన్లో ఈ రీతిగా వాటిలో చూసి వీటిలో చూసి ఇప్పుడు జరుగుతుంది. అయ్యే పిల్లల ఎంత భయంకరంగా. ఇప్పుడు నోవా కాలంలో ఉన్నామంట మనం. ఏ కాలం ఇది? నోవా కాలంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఏం జరిగింది అయ్యా?
జలప్రలయం, పాపములు,
దానికి ముందు చాలా జరిగినాయి. జనులు తినుచు తాగుచు పెండ్లికి పడుచు ఇష్టానుసారంగా తినుచు వాయు వరుసలు లేకుండా తిరుగుచు ఉంటుండగానే అంతలో దేవుని స్తోత్రం కలుగును గాక.
పెళ్లి పాపములు.
ఏందంట? అంతలో జలప్రలయం వచ్చింది, ఓడ తలుపులు మోయబడ్డాయి. నోవాకు బాబాయ్ అనలేదు, తాత అనలేదు, బాబాయ్ మా అంకుల్ అనలేదు, స్తోత్రం. అంతలో ఇప్పుడు రాబోతుంది దేవుడు రాకడ. ఏమైపోతుంది? భూమి నెరవేర్చిద్ది, సంఘం ఎత్తబడిద్ది. ఇదిగో ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు మేఘారుడై ఆయన తన వధువు సంఘాన్ని ఎత్తబడతాం. మనం ఎలాగ ప్రార్థన చేయాలి? అయ్యా పరిశుద్ధంగా పరిశుద్ధంగా జీవించాలి.
జీవించు.
మనసులో, ఆత్మలో, ప్రాణములో, శరీరములో ఏ పాపము లేకుండా, కల్మషం లేకుండా, రక్తముతో, నీ అభిషేకంతో, నీ పరిశుద్ధ ఆత్మ రక్తముతో నన్ను కడుగు అని ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా పరిశుద్ధంగా నేను జీవించడానికి ప్రార్థన చేసుకుంటాను ప్రభువా. అందరూ మోకరించాలి.